పోరాటం చేశారు. 5 సంవత్సరాలు నిరంతరం ఒక పక్క మహిళలు కావచ్చు, మనం మీరు కావచ్చు, కార్యకర్తలందరూ పోరాటం చేశారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రోగ్రాం ఇచ్చినా సక్సెస్ఫుల్ గా చేశారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి ఖచ్చితంగా మీ కష్టాన్ని అందరం గుర్తుపెట్టుకుంటాం. ఈ పార్టీ బడుగు బలహీన వర్గాల పునాదుల నుంచి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి.